హాయ్ అండి, నమస్తే, welcome to Sasi home talks. ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. పసుపు హార్వెస్ట్ చేశాను. అయితే ఆశ్చర్యపోకండి, తోట కాదు, కుండీలో పసుపు. అది ఆరు నెలలు అయింది తీద్దాము అనేసి అనుకుంటూ ఉండిన్నాను. అయితే మా Servant Maid చెప్పిందనమాట, అమ్మా ఇంకా దాని టైం అయింది తీసేయండి అనేసి. నాకు పీకితే రాలేదండి, చాలా ట్రై చేశాను రాలేదు, నేను చేస్తానమ్మా అనింది. తను పదమూడేళ్ళు పొలంలో పనిచేసిందనమాట పూనాలో.
ఉడకబెట్టి నీళ్ళు వంపేసి ఎండకు పెట్టాలి. ఎండ ఎండకు పెట్టిన తర్వాత పసుపు వేసుకోవాలి.
ఎండబెట్టి ఓ అవునా. నేను ఒక ఆరు నెలలు పెంచింటానండి. ఇది ఒక చిన్న పసుపు కొమ్ము నాటాను. అది కూడా మా కజిన్ ఇచ్చింది, అపర్ణ. తను తను చిత్తూరుకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఇచ్చిందనమాట. చాలా బాగా పెరిగింది. నా వీడియోస్లో కూడా నేను ఈ మొక్కలు చూపించి ఉన్నాను, చూపించాను. ఎంత తీసినా రాలేదనమాట. అంటే తను అంటోంది, తను చెప్పిందనమాట, అమ్మ పసుపు నాటిన నాటడానికి భూమిలో అయితే సైడ్కి బాగా పక్కల నుండి బాగా పెరుగుతుంది, కానీ ఇది మీరు కుండీలో నాటినారు కదా, కిందకి దిగిపోయి వేర్లు ఎక్కువ ఉంటాయి, పసుపు కొమ్ము తక్కువ వస్తుంది అని చెప్పిందనమాట. చాలా చాలా విషయాలు కొత్తవి తెలిసినాయి, నాకు కూడా తెలియదండి. తన ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాను. తను బాగా చిన్న చిన్న దాంట్లకి బాగా హెల్ప్ చేస్తుందనమాట. మంచి ఎక్స్పర్ట్ కూడా. తను పూనాలో ఒక థర్టీన్ ఇయర్స్ ఫామ్ హౌస్లో పనిచేస్తుందనమాట. పొలం పనులు చాలా విషయాలు తెలుస్తాయి తనకి. అమ్మ ఏం నీకు పని ఉంది కదా అని అంటే, లేదమ్మా నాకు ఇవి చాలా ఇష్టము ఇలాంటి పనులు చేయడం అనేసి చాలా ఇంట్రెస్ట్గా చేసింది. ఒక పదహైదు నిమిషాలు కష్టపడేసరికి పసుపు కొమ్ము వచ్చేసింది. ఇంకా అడుగున కూడా ఉందన్నమాట. ఇలా మొత్తం వేర్లన్నీ పీకేసి పసుపు కొమ్ముల్ని వేరు చేసింది. ఇలా లైఫ్లో మొదటిసారండి కుండీలో పసుపు కొమ్ము నాటేసి దాన్ని టైం అయిన తర్వాత హార్వెస్ట్ చేయడము, మరి పసుపు చేయడము, ఇదంతా కూడా ఫస్ట్ టైం అనమాట. చాలా ఎగ్జైటెడ్గా ఉండిన్నాను నేను. అంటే ఇంకా పొలంలో పంటలు పండించేసి ఆ తర్వాత దాన్ని ప్రోడక్ట్ వచ్చేసరికి ఎంత ఆనందం ఉంటుందో రైతులకి. చూడండి, చిన్న చిన్న పసుపు కొమ్ములు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. నాకు భలే ఉండింది చూడ్డానికి, సరదాగా ఉండింది. మామూలుగా అయితే అల్లం అది ఒకటి రెండు సార్లు నాటాను, పసుపు కొమ్ము కూడా ఒకసారి నాటినాను. ఇలా ఫుల్ ఫ్లెడ్జ్డ్ మొత్తం కుండీ నిండా బాగా ఆకులు వచ్చేసి అలా పెంచడం ఇదే మొదటిసారి. అయితే పీకిన తర్వాత ఆకులన్నీ తీసిన తర్వాత నాకు వీడియో తీద్దాము అనేసి ఐడియా వచ్చిందనమాట.
ఆకులు తీసి మొదటే పడేసింది అప్పటికే. ఇంకా ఇంత పసుపు వచ్చింది చూడండి, ఒక అర కేజీ కంటే ఎక్కువ అలా వచ్చింటుంది. కేజీ రాలేదు, కొంచెం అర కేజీ కంటే కొంచెం ఎక్కువ వచ్చింటుంది, ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింటుంది అని అనుకున్నాను. ఇవి పక్కన పెట్టినవి నేను నాటిన పసుపు కొమ్ములు అంటే ఒక రెండు చిన్నవి నాటున్నాను. తను కనుక్కుంది, అమ్మ కనుక్కోవచ్చు అనేసి. తర్వాత ఆ మట్టి అంతా కూడా మొత్తం మళ్ళీ కా ఇది చేసేసి బాగా లూజ్ చేసేసి మళ్ళీ కుండీలోకి పెట్టేసి మరి కూడా నేను ఇదివరకు నాటిన పాత పసుపు కొమ్మునే నాటిందండి. ఇది పాత పసుపు కొమ్ము అని చెప్పింది. మనకు తెలిసిపోతుందిలేండి, తను చెప్పాక అర్థమైంది ఇది పాతది ఇది కొత్తది అనేసి. ఇంకా మరి పైన పెట్టేసింది. ఆ తర్వాత ఇది కడగాలమ్మా, నేనే కడుగుతాను అనింది. చాలా మట్టి ఉంది కదా, బాగా కడిగిన తర్వాత అప్పుడు ఉడకబెట్టాలి అనింది. ఎంతవరకు ఉడకబెట్టాలనేది కూడా నాకు తెలియదు, తను చూపించింది. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. అలా ఉడకబెట్టాను. మొదట నీళ్లతో బాగా కడగాలి. ఆ నీళ్ళన్నీ కూడా వేస్ట్ కాకుండా మళ్ళీ మొక్కలకు పోసానమాట. ఇదొక ఈరోజు కార్యక్రమము చల్ భలే సరదాగా ఉండింది, నాకైతే భలే నచ్చింది. ఇంకా ఇళ్లల్లో బాగా మొక్కలు పెట్టుకునే వాళ్ళకి ఇంకా టైమే సరిపోదనుకుంటాను. నాకేమి ఎక్కువ లేవండి, ఒక ఏడెనిమిది కుండీలు ఉన్నాయి అంతే. మా బాల్కనీలో అంతే స్పేస్ ఉంది, అంతే పడుతుందన్నమాట. ఇంకా ఆ చిన్న చిన్న వేర్లు, పిల్ల వేర్లు కూడా మొత్తము తీసేసింది, పీచు వేర్లన్నీ తీసేసింది. నీట్గా కడిగిందండి, కొంచెం కూడా మన్ను లేకుండా. ఆ తర్వాత ఇంకా తనే పొయ్యి మీద పెట్టేసింది. మూత ముయ్యి మూసేసేయమ్మా త్వరగా అయిపోతుందని చెప్పింది. తను రాధ, మా Servant Maid పేరు రాధ అన్నమాట. చాలా క్లోజ్గా ఉంటుంది నాతో, బాగా చేదోడు వాదోడుగా ఉంటుంది. ఇంకా అయిపోయింది. ఇంకా నేను జాలీతో తీసేసి, అయితే మా ఇంట్లో ఎండబెట్టడానికి సరిగా ప్లేస్ లేదు. ఈ ఒక బాల్కనీలో వస్తుంది కానీ అంత బాగా రాదనమాట. దీనికి సరిపోదేమో అనిపించింది, అందుకనే వాళ్ళ ఇంటికే పంపించాను, నువ్వు ఎండబెట్టుకొని రా అనేసి. ఇంత మాత్రం వచ్చింది చూడండి, అర కేజీ కంటే కొంచెం ఎక్కువ వచ్చి ఉంటుంది. ఆ తర్వాత ఒక ఆరు రోజులకి బాగా ఎండింది అని తీసుకొచ్చింది. ఎంత వచ్చింది, మన అరచేతిలోకి వచ్చిందండి. చిన్న పసుపు కొమ్ములు సన్నగా అయిపోయాయి చూడండి, చూస్తేనే ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఇది పొడి వస్తుందా లేదా అనేసి డౌట్ ఉండింది. బాగా ఎండిపోయినాయి. అయితే నేనేం చేద్దామనుకున్నానంటే చిన్న రోల్లో దంచేసి రోట్లో కాస్త కచ్చాపచ్చగా కొంచెం వడకలుగా కొట్టేసి అప్పుడు మిక్సీకి వేద్దామనుకున్నాను.
ఇవి కొంచెం లావుగా ఉన్నాయి. అవైతే మిక్సీలో వేస్తే మిక్సీ పాడవుతుందో ఏమో అనేసి అనుకున్నాను, కానీ భలే పడింది మా మిక్సీ. Bosh మిక్సీ అన్నమాట. ఎవరైనా కొనుక్కోవచ్చు. Bosh మిక్సీ చాలా బాగుంది. పసుపు కొమ్ములు కూడా భలేగా పడిందనమాట. మిక్సీలో భలేగా స్మూత్గా బాగా పౌడర్ పడిందనమాట. నేను ఇప్పుడే పసుపు కొమ్ములు మిక్సీకి వేయడము. మొన్ననే ఒకరు కామెంట్ పెట్టారు, Bosh మిక్సీ ఎలా ఉందండి అనేసి. చాలా బాగుందని కామెంట్ పెట్టాను. మా పక్కింటి వాళ్ళకు కూడా రీసెంట్గా మిక్సీ పాడవుతే ఏ మిక్సీ కొనాలి అంటే Bosh మిక్సీ కొనుక్కోండి చాలా బాగుందని చెప్పాను. వాళ్ళు కూడా కొన్నారు. ఇది సెవెన్ ఫిఫ్టీ వాట్స్ ఉంటుంది, థౌజండ్ వాట్స్ కూడా ఉంటుంది. నాది సెవెన్ ఫిఫ్టీ వాట్స్, వాళ్ళు థౌజండ్ కొనుక్కున్నారు, థౌజండ్ వాట్స్. వేసి కూడా చూపిస్తాను ఎంత పసుపు వచ్చింది, ఒక అర కేజీ పసుపు కొమ్ములకి ఎంత పసుపు వచ్చింది అనేసి ఐడియా ఉంటుంది కదా. నాకే ఆశ్చర్యంగా అనిపించింది. చూడండి, ఇది కూడా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ గ్రామ్స్ పసుపు వచ్చింటుంది అంతే. అయితే మంచి కలర్, సూపర్ కలర్ వచ్చిందండి. పసుపు కలర్ అంటే ఇదేనా అనిపించేటట్టుగా కలర్ వచ్చింది. ఆ ఘాట్ అనమాట. ఆ పసుపు జల్లిస్తూ ఉంటే కొంచెం కాఫ్ కూడా వచ్చింది. అంత ఘాటైన పసుపు వాసన ఇప్పుడే చూడ్డము. ఇలా పసుపు హార్వెస్ట్ చేసి పసుపు కూడా తయారు చేశానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.